అధ్యాయం ముప్పై ఐదు. పాండవులకు వీడ్కోలు పలుకుటకు విదురుడు మరియు అనేక మంది ప్రజలు వారి వెనుక నగర పొలిమేర వరకు వెళ్లారు. యుధిష్ఠిరుడు ప్రజలను తిరిగి వెనుకకు వెళ్ళవలసినదిగా కోరెను. అప్పుడు అనేక భాషలను తెలిసిన విదురుడు యుధిష్ఠిరునితో రహస్య భాషలో ఇలా పలికెను. కుమార, రాజనీతిజ్ఞుడు శత్రువుల పన్నాగాలను తెలుసుకొని ప్రమాదమును నివారింపగలిగేలా ప్రవర్తించవలెను. లోహముతో తయారు చేయబడని పదునైన ఆయుధము ఉండును. దాని ఉనికిని గమనించి వాటిని పారద్రోలగలిగే వ్యక్తి శత్రువులు సృష్టించు విపత్తుల నుండి తప్పించుకోగలడు. అప్రమత్తముగా ఉండవలెను. నిప్పు అడవినంతటిని దహించివేయును, కానీ బిలములో నివసించే జీవులు ఆ మంటల నుండి రక్షించుకోగలుగును. ఇదే జీవితము. విదురుని పలుకులు పైకి అస్పష్టముగా ఉన్నప్పటికీ యుధిష్ఠిరుడు వారి భావమును గ్రహించి విదురునికి హామీ ఇచ్చెను. ఆ పైన విదురుడు తిరిగి హస్తినాపురము చేరుకొనెను. కుంతి తన కుమారునితో, యుధిష్ఠిర, నీవు విదురునితో ఏ విషయమును చర్చించితివి? అతని పలుకులు నాకు అర్థమవ్వలేదు అనెను. యుధిష్ఠిరుడు, తల్లి, వారణావతములో మన కొరకు ఒక లక్షాగృహ నిర్మాణము జరుగుతున్నదనే విషయముకు సంబంధించి విదురుడు నన్ను హెచ్చరించెను. మనము తప్పించుకొనుటకు అవసరమైన మార్గమును తగిన సమయంలో తెలిపెదనని హామీ ఇచ్చెను అనెను. పాండవులు వారణావతమును చేరినప్పుడు వారిని సంతోషముగా స్వాగతించుటకు ప్రజలు తమ గృహము నుండి బయటకు వచ్చిరి. పాండవులు మొదట బ్రాహ్మణులను, పట్టణాధికారులను, ఇతర ప్రముఖులను కలుసుకున్నారు. చివరకు తమ కొరకై నిర్మింపబడిన భవనమును చేరుకున్నారు. తరువాత పురోచనుడు గౌరవపూర్వకముగా వారిని భవనములోకి ఆహ్వానించెను. నిజమునకు వారిని ఎంతో గొప్పగా ఆరాధించి చక్కటి విందు భోజనాలను ఏర్పాటు చేసెను. పాండవులు లక్షాగృహంలో నివసింపసాగిరి. కొంతకాలంలోనే వారు వారణావత ప్రజల అభిమానమును గెలుచుకున్నారు. పాండవులు ముందుగానే విదురుని చేత హెచ్చరింపబడి ఉన్నందున వారు వెంటనే ఆ భవనమును జాగ్రత్తగా పరీక్షించి చూసిరి. యుధిష్ఠిరుడు నేతి, లక్క మరియు క్రొవ్వు వాసనను స్పష్టముగా గుర్తించగలిగెను. అతడు భీమునితో, సోదరా, ఈ భవనము పూర్తిగా నేతి వంటి వాటితో తడిపి వివిధ రకాల మండు పదార్థాలతో చక్కగా నిర్మించినట్లుగా అగుపిస్తుండెను అనెను. భీముడు మరో చోటికి మారుటను సూచించెను. కాని యుధిష్ఠిరుడు తెలివిగా, ఏమాత్రము అనుమానం కలుగకుండా ఉండునట్లుగా మనము ఇక్కడే ఉంటూ ఎల్లప్పుడూ జాగ్రత్తగా నివసింపవలెను. రహస్యముగా ఒక సొరంగ మార్గమును భూమి లోపలి నుండి నిర్మించవలెను. అగ్ని ప్రమాదము ఏర్పడితే మనలను మనము రక్షించుకొనుటకు అది ఉపయోగపడును. ప్రతిరోజు మనము వేట కొరకు వెళ్ళినప్పుడు చుట్టుపక్కల ప్రాంతాలను జాగ్రత్తగా గమనించవలెను. అవసరమైనప్పుడు సరైన మార్గాలను మరియు దిక్కులను ఎంచుకోవచ్చును అనెను. కొంతకాలముకు విదురుడు నిపుణుడైన ఒక వ్యక్తిని పాండవుల వద్దకు పంపెను. అతడు, ఓ భరతవంశీయులారా, పురోచనుడు మీ భవనమును కృష్ణపక్ష అమావాస్య రోజున దగ్ధము చేయబోతుండెనని మిమ్మల్ని హెచ్చరించుటకు విదురుని ఆజ్ఞతో నేను ఇక్కడికి వచ్చి తిని. విదురుడు యుధిష్ఠిరునితో రహస్య భాషలో జరిపిన సంభాషణను మీరు స్మరించగలరు అనెను. పాండవులు సొరంగాల త్రవ్వకంలో నిపుణులైన కనకుడిని ఆహ్వానించిరి. యుధిష్ఠిరుడు అతనితో, ఈ భవనము గొప్ప మేధాశక్తితో ఆయుధశాల పక్కన ఎత్తైన గోడలకు వ్యతిరేకముగా నిర్మింపబడినది. అంతేకాకుండా ఇది ఒకే ఒక ద్వారము కలిగి ఉండెను. కనుక అగ్ని ప్రమాదంలో తప్పించుకొనుటకు కష్టము అనెను. దానితో కనకుడు కందకము అనగా నీటి గుంతను శుభ్రము చేస్తున్నట్టి వంకతో భవనము నడుమ ఒక విశాలమైన సొరంగమును త్రవ్వసాగెను. పగలు ఆ రంధ్రమును ఎవరికీ అనుమానము రాకుండా కప్పి ఉంచేవారు. పాండవులు ఎల్లప్పుడూ పురోచనుని పట్ల పూర్తి విశ్వాసమును నటించేవారు. ఇలా ఒక సంవత్సర కాలము గడిచెను. పాండవులు పైకి సాధారణంగా కనిపిస్తూనే వారు ఎల్లప్పుడూ అప్రమత్తతతో ఉండేవారు. రాత్రి నిద్రించు సమయంలో తమ ఆయుధాలను అందుబాటులో ఉంచుకునేవారు. ఇంతటితో ఈ అధ్యాయంను ముగిస్తున్నాను. తరువాతి విషయాలను తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.